Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టైం అవుతున్నా సెవెన్ థర్టీయా మమ్మీ? సెవెన్ థర్టీ అవుతున్నా ఇంకా చలి మాత్రం పోలేదబ్బా. ఏంది ఇంత చలియా, వామ్మో. వా.
సూర్యుడు, ఓ సూర్యుడు,
ఒకసారి యాక్షన్ చేయి మమ్మీ. స్టార్ట్.
సూర్యుడు, ఓ సూర్యుడు, యాడున్నావు సూర్యుడు, రా సూర్యుడు బయటికి
అక్కడ ఆ మూలకి పోయి సూర్యుడు కనిపించిండని.
రాలే ఇంకా.
సలార్ మూవీ పోదాం మమ్మీ. అరే ప్రభాస్దే అది. ఈ నంబర్ వన్ హీరో అంటే ఒక ప్రభాసే. అంటే ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు, కానీ మా హీరో మాత్రం ప్రభాసే అబ్బా. మమ్మీ సలార్ మూవీకి టికెట్ బుక్ చేస్తా.
చేసుకొని నువ్వు నేను రాను.
I want Salaar.
ఇంకా రిలీజ్ అయిందా?
రిలీజ్ కాలేదు, ట్వంటీ టూకి రిలీజ్ అన్నారు డేట్ వచ్చి. ఈసారి బద్దలు కొట్టేస్తాం, అమౌంట్ మొత్తం దద్దరిల్లిపోతుంది. సరే కానీ ఏం చేస్తున్నావు?
ఇంకో టిఫిన్కి టమాటా రైస్ చేస్తున్నాను.
మెల్లగా పోయి మమ్మీ, చెయ్యికి ఏమైనా అవుతుంది.
కూర ఉంది కదా నీకు నైట్ది, అది తిను. టిఫిన్లకి టమాటాలు చేస్తా, సరేనా? టిఫిన్ కట్టుకొని పో.
ఓకే ఓకే రైట్, సరే మరి.
ఇంకా ఏంటి విశేషాలు?
జరిగిన లైఫ్లో చెప్పడం అయితే జరగడం అయితే జరిగింది.
చేద్దాం అనుకుంటున్నా నీకు టమాటా రైస్.
ఓ
ఎప్పుడు ఉల్లిగడ్డ టమాటో గదేసి చేస్తా కదా,
మరి ఈసారి ఉల్లిగడ్డ వేస్తున్నావు కదా మమ్మీ.
తింటావా కొంచెం? ఈరోజు కొంచెం క్యారెట్ వేసి మంచిగా చేస్తా.
క్యారెట్ వేసి చేసావా? అబ్బా, క్యారెట్ బీట్రూట్ ఉందా? ఎందుకు నువ్వు తినావా బీట్రూట్?
నువ్వు
లోనా? నాకెందుకో భయ్యా ఈ మధ్య కుక్కర్లో ఉన్న అన్నమే ఇష్టం అనిపిస్తుంది. మమ్మీ ఇది కొంచెం అన్నము బాగానే అయింది మమ్మీ అన్నము.
మెత్తగా అవుతుంది మమ్మీ,
మెత్తగానా? నాకు ఇట్లా తిన ఇట్లా తింటేనే తినబుద్ధి అవుతుంది మమ్మీ, ఉన్న వాసన చెప్తున్నా. ఎందుకు అంటే కారణం ఏంటి అంటే అట్లయితేనే తినబుద్ధి అవుతుంది. నార్మల్గా నువ్వు వంట చేస్తావు చూడు భోగాన్లో, ఆ భోగాన్లో అట్లా చేసినావు అంటే తినబుద్ధి అవుతలేదు.
సరే కానీ కూరగాయలకు ఎప్పుడు పోదాం మళ్ళీ?
కూరగాయలక్క క్యారెట్ ఉంది మన దగ్గర, టమాటా ఉంది మన దగ్గర, ఆలుగడ్డ ఉంది, కారం అన్నం ఉంది, ఇంకేమన్నా ఉంది చెప్పు.
నేను ఇవాళ పోదాం అనుకున్నాం కానీ మరి మనం లేట్ చేసినాం, చల్ల చలికి.
ఈ చలికి ఊ ఉరికెత్తుకుంటూ వస్తావు అబ్బా నువ్వు. చూస్తా కదా రేపు ఎంత వస్తావు.
రేపు పొద్దున పోదాము.
రేపు నేను యోగా క్లాస్ పోదాం అన్నప్పుడల్లా నీకు ఇదే వస్తుంది. రేపు పొద్దుగాల పోదామా, ఎల్లుండి పొద్దుగాల పోదామా? లేయ్యవే అమ్మా నువ్వు. ఐదు గంటలకి ఖతర్నాక్ చలి పెట్టుకొని ఆరు గంటలకి బి చలి మస్తు ఉంది
ఏం కాదు, స్వెటర్ వేసుకున్నా. అప్పుడు పోలేనా
నీకుందా? అప్పుడు ఇప్పుడు ఒకటేనా?
మళ్ళీ?
అప్పుడు యాభై రూపాయల నోటు నడిచింది, ఇప్పుడు నడిచిందా?
అంటే ఎన్ని సంవత్సరాల కింద తెచ్చినావు నువ్వు కూరగాయలు?
ఎన్ని సంవత్సరాలు కాదు మమ్మీ.
మరి అప్పుడు ఇప్పుడు అంటే ఎన్ని సంవత్సరాలు అయింది మళ్ళీ కూరగాయలు తెచ్చారు?
సరేలే, కూరగాయలు అది ఎందుకు కానీ ఏమన్నా కావాలా స్పెషల్గా? ఏమన్నా తినాలనిపిస్తుందా?
ఏం వద్దమ్మా, నువ్వు తలకాయ కూర తెచ్చుకున్నావు సరే.
ఎందుకు? నువ్వే అన్నావు కదా తీసుకురా అన్నావా లేదా? ఉన్నావా అసలు చెప్పు మమ్మీ, కుల్ల కుల్ల మాట్లాడు.
ఇగో నువ్వు తింటా అన్నావు,
నువ్వే అన్నావా లేదా?
నువ్వు తింటా అన్నావు అని నేను తీసుకొని రాలే.
మరి నువ్వు తి నువ్వు తినలేవా?
నేను తినలేదు, చారే వేసుకున్నా ముక్కలు.
చారు తినరే. అరే నాలిక తినలేవు, తల తినలేవు, కానీ ఏం తినలేవు, దాని బేజ మాత్రం కావాలా.
నేనేం తినను,
మేక బేజ ఎందుకు తింటావు మమ్మీ? మేకలా గానికినా
బ్రెయిన్ మంచిగా పెరుగుతుంది అట్లా.
బ్రెయిన్ పెరుగుతుందా? నిజమా? మరి ఇన్ని రోజులు అందరూ మేక బేజ తిన్నారు కదా, మేక బిర్యానీ ఏంటి అది? సరే నీకు ఒక క్వశ్చన్ చెప్తా, క్వశ్చన్ అడుగుతా. నైన్ సెవెన్ ఎంత చెప్పు. జిల్లి జిల్లి చెప్పు. అది మన బ్రెయిన్ అది. హలో మేడం, బ్రెయిన్ బ్రెయిన్ అలాంటిది.
అట్లా నువ్వు అట్లా ఒకటేసారి అట్లా సడన్గా అడిగితే నా
మరి మేక బ్రెయిన్ ఉన్న వాళ్ళు గదే ఉంటుంది.
నువ్వు చెప్పు.
నైన్ సెవెన్ ఎంత తెలుసా?
సరే నువ్వు చెప్పు.
Nine seven sixty eight.
Sixty ఎయిటా? సరే నేను కొంచెం ఆలోచించుకొని చెప్తాను. నేను ఎందుకంటే మ్యాథ్స్లో వీక్ అబ్బా, ఎంత వీక్ అంటే మస్తు వీక్ నేను.
Sixty eight sixty four కానీ కరెక్టే.
అది మేము నార్మల్ బ్రెయిన్తో ఉండడమే మాకు గొప్ప. అంటే నువ్వు మేక బ్రెయిన్, కోడి బ్రెయిన్ తింటావా? కోడి బ్రెయిన్ గింతే ఉంటుంది ఫ్రెండ్స్, అది తినిపిస్తా ఒకసారి.
వాడు తిను, నువ్వు తిను.
ఎవరు? నేనా?
నీ బ్రెయిన్ మోకాళ్ళలో ఉంది.
మమ్మీ ఒకవేళ ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఒక టూ త్రీ డేస్ దూరం వెళ్ళిపోయినాను అనుకో, అప్పుడు నువ్వేం చేయగలుగుతావు? ఒకవేళ ఉండగలుగుతావా ఇంట్లోనే?
ఉంటా. బాయ్ బాయ్ మళ్ళీ.
మొన్న ఒకరోజు ఎలక్షన్కే ఓ ఆగమాగం చేసినావు, గుర్తుందా? ఏమైంది, ఒక్క ఫోన్ చేయవా అని వీలు, ఒక మాట అనవా అని వాళ్ళ మమ్మీ వాళ్ళు ఒక మాట ఏదైనా ఉంటే చెప్పమ్మా నేను వస్తానని. అప్పుడు ఇప్పుడు ఫ్రీ బస్ అమ్మా నేను వస్తానమ్మా అనే వాళ్ళు ఉన్నారు. సో ఆ విధంగా అయితే జరిగింది. ఇక ఫ్రెండ్స్, ఇక అందరికీ please like, share, subscribe. Friends ఇంకొక విషయం ఏంటంటే రెడీ కావాలబ్బా, పనికి పోవాలి కదా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.
వెళ్ళిపోవాలి.
ఫ్రెండ్స్ చూసారు కదా, నేనైతే ఆసం. నేను నా పని పెద్దంబర్పేట అనుకున్నా, కానీ పెద్దంబర్పేట అయితే కాదు. చూస్తారు కదా, ఈ పోర్షన్లో ఏదో కలర్ కొట్టేది ఉందంట. ఏ పోర్షనో తెలియదు కానీ నాకు తెలిసి ఎన్ని ఫ్లోర్లు ఉండొచ్చు అబ్బా. ఒకటి రెండు మూడు ఓ నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, వామ్మో మొత్తం యాభై ఐదు అరవై యాభై ఐదు అరవయా డెబ్బై ఎనభై హైట్ ఉంది. ఎంత హైట్ ఉండొచ్చన్నా ఇది? ముప్పై మూడా హైటు? అమ్మా బాబా బాబా, మీకు ఎట్లుందో చెప్పండి భయ్యా. నాకైతే ఒక లెవెలు ఎప్పుడు ఇంత బాగా ఎంజాయ్ చేయలేదు, ఇది ఫస్ట్ టైం. మా అన్న ఆడ కూర్చుండు. సో అది
ఇంకా ఫ్రెండ్స్, ఇంకా ఇంటి పనికైతే వచ్చాము. కానీ ముప్పై రెండో ఫ్లోర్లో వర్క్ చేస్తామని నేను కూడా అనుకోలేదు భయ్య. ఎందుకంటే నేను ఎప్పుడూ రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు లాస్ట్ ఫైనల్ అంటే ఐదో ఫ్లోర్ వరకు వెళ్ళిన, అంత లాస్ట్ అంటే ఎనిమిదో ఫ్లోర్ అనుకున్నా. కానీ ఇప్పటివరకు మాత్రం ముప్పై మూడో ఫ్లోర్లో వర్క్ చేస్తుంటే నాకు కొంచెం భయం వేసింది. ఆపోజిట్ బిల్డింగ్ అనిపిస్తుంది కూడా, అది చిరంజీవి సార్ది బిల్డింగ్ అంట. సో ఆయనకు ఒక్కడికి ప్రత్యేకంగా బిల్డింగ్ అయితే ఉంది. సో నేనైతే పరిశాన్ అయిపోయినా అసలుకి, ఇంత పెద్దగా ఉంది, నా కళ్ళు చాలలేదు భయ్యా, నిజం చెప్తున్నా. ఇంత హైట్ నుంచి ఎప్పుడూ నేనైతే చూడలేదు. మనోళ్ళు ఎవరైనా చూడకపోతే వీడియో చూడండి, మైండ్ తిరిగిపోతుంది. అంటే ఇంత పెద్దగా ఉంటుందా బాబా బాబా బాబా. చూస్తుర్రా, ఇదంతా ఒకప్పుడు కొండలు, బంజారాహిల్స్ మొత్తం కంప్లీట్గా గచ్చిబౌలి రూట్ అంతా కొండలు. కానీ ఆ కొండలు తరగొట్టి కంప్లీట్గా ఇట్లా ఈ విధంగా అయితే డిజైన్ చేసిర్రు. ఒక అమెరికాలో ఒక ఆస్ట్రేలియాలో ఉండే అంత ఫెసిలిటీ మన ఇండియాలో ఉండడం చాలా గొప్ప విషయం.
హాయ్ ఫ్రెండ్స్, లంచ్ అయిపోయింది, ఇప్పుడు తిన్నాము.
ఓకేనా ఫ్రెండ్స్?
చూసారుగా
ఇక అన్న మొత్తానికి నెట్వర్క్ అందుతలేదురా అని అన్నాడు. అవును నిజంగానే ముప్పై మూడో ఫ్లోర్ నుంచి సిగ్నల్ అందుతలేదు.
చెట్టు చూసారా? ఏం చెట్టు చెప్పండి.
మా వరలక్ష్మితో మాట్లాడాలని ఉన్నా కానీ సిగ్నల్ అందుతలేదు, video call cut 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 వస్తుంది.
ఇది చూస్తారా? ఇది హైలైట్ ఉంది. అని ఈ చెట్టు ఏం చెట్టు అన్నా?
ఇక మీరే చెప్పండి, మా వరలక్ష్మి ఏమో ఇంటికి పోయిన తర్వాత ఎన్ని మాటలు అంటుందో చూస్తుర్రు.
ఇది ఏం చెట్టు ప్లీజ్ కామెంట్ చేయండి. ఇలా చాలా చెట్లు ఉన్నాయి, నేను చూడని చెట్లు అయితే ఇంకా ఘోరంగా చాలా ఎక్కువ ఉన్నాయి.
ఇంకైతే ఇక నాకు కొన్ని చెట్లు ఇవన్నీ ఇంత హైట్లోవి ఇంత బాగా చెట్లు ఎంత సెటప్ చేసిర్రు అంటే ఎంత బాగున్నాయి అంటే మీతో ఒక్కసారి చూపిద్దాము.
ఇదిగో చూడండి, చూస్తారా? ఇంత పెద్ద బిల్డింగ్లో బి చెట్లు ఇట్లా మంచిగా చూస్తారా? ఇక్కడ చూపిస్తా చిన్న చెట్లు,
ఈ చెట్టు ఏదైనా సంథింగ్ అంటే ఉంటుంది కదా, చిన్న చెట్లు పెద్ద చెట్లు అని.
ఇక చూడండి చిన్న చెట్టు
ఇంత చిన్న చెట్టుకి ఎన్ని కాయలు అన్నట్టు, ఇవి కాయలన్నా అని పక్కన నాకు అడిగితే ఏమోరా నాయన ఏం తినకు ఏం ముట్టుకోకు, ఎందుకంటే కొన్ని కా ఖరాబ్ అయిపోతాయి అంటే దేన్ని అయితే డిస్టర్బ్ అయితే చేయలేదు.
ఎంత బాగా పెట్టారు అసలు. చూస్తారా? ఈ చెట్టు ఏందో నాకు తెలియదు. ఈ చెట్టు అలాగనే ఉందన్న, ఇది బొంత బొంత ఉంది.
మీకోసం ఒక చిన్న వీడియో భయ్యా అంతే. ఇక చూస్తారు కదా, ఈ చెట్టు ఏమో అలాగనే ఉంది, ముట్టుకుంటేనేమో దురద దురద అంటే దూదిలాగా వస్తుంది.
సో
దాని తర్వాత చూసి ఇంకా ఇంకా చెట్లు ఏమైనా ఉన్నాయేమో అని ఇంకా వెతికితే చాలా చెట్లు వెళ్ళినాయి భయ్యా.
ఈ చెట్టు ఏందో నాకు తెలియదు. సరే చెట్టు ఇది చిన్నది చూడండి,
నేను ఇప్పటి వరకు చూడని చెట్లు బి చూశాను.
ఇది హైలైట్ బాగుంది.
సో చూస్తుర్రు చూడండి ఎంత బాగున్నాయంటే నిజం నిజంగా ఇలాంటి వీడియో మీరు చూస్తారు అనే ఒక చిన్న ఆశతో మాత్రం ఈ వీడియో చేస్తున్నాను భయ్యా, అంతే, ఇంకే దానికి ముందు కాదు.
చూస్తారా ఎట్లా వచ్చిందో?
Please like, share, subscribe.
వాళ్ళందరికీ ఈరోజు రవిబాబు అయితే జొన్న రొట్టెలు చేయు సాయంత్రం వచ్చేసరికి అన్నాడు. జొన్న రొట్టెలు చేద్దామని నేను కూడా అనుకున్నా, కానీ ఎందుకో వస్తాయి కానీ ఒక్కొక్కసారి జొన్న రొట్టెలు కొంచెం సతాయిస్తాయి అనమాట. అందుకని ఆయన వచ్చేది వరకు మళ్ళీ రాగానే జొన్న రొట్టె చెయ్యి చెయ్యి అంటాడని నేనేం చేసిన అంటే ఇంట్లో గోధుమ పిండి ఉండే, నాది గోధుమ పిండితో చపాతీలు అయితే చేసి పెట్టేస్తున్నా. వచ్చినాక ఏమంటాడో చూడాలి. ఇంకా చందన
ఏం లేదు ఇంకా.
చందన కొంచెం ఇవాళ నాకు హెల్ప్ చేస్తా అక్క నేను అని అయితే వచ్చింది. ఆమె కొంచెం వీడియోలో అలా కనిపించదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఎందుకు రా చందన వీడియోస్లకి అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్ చూస్తారు కదా అట్లా అనేసి కొంచెం రాదనమాట. చందు ఇవాళ నేను చందన కలిసి షాప్కి పోయినాం. షాప్కి పోతే ఫస్ట్ అంటే ఇంటి పక్కన అక్కకి కొంచెం ఫీవర్ వచ్చింది అనేసి మెడికల్కి పోయినాము. మెడికల్కి పోయి ట్యాబ్లెట్స్ తీసుకొని కిరాణా షాప్కి పోయి వస్తున్నాం. ఆడ ఏమైందంటే చెప్పాలా చందన?
చెప్పుకో.
వద్దు.
యాక్చువల్గా ఆడ ఏం కాలే, ఏమంటే కంటెంట్ క్రియేట్ చేస్తుంది. ఈ బఠానీ గురించి చెప్దామా?
చందన చూసిర్రా, నేను చపాతీలు చేస్తుంటే బఠానీలు చిప్స్ ప్యాకెట్ తెచ్చుకొని పక్క కూర్చొని తింటుంది.
స్టార్టింగ్లో
తింటావా అక్క అని కూడా అంటలేదు.
అనం
అదే నేను ఇస్తే అయితే కావాలక్క తింటా అంటది.
తింటాం.
ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా, కిరాణా షాప్కి పోయినాము పిండి గిన్నె తీసుకొని ఏం తీసుకుంటావు చందన అన్న. ఫస్ట్ నువ్వు నాకు ఇప్పిస్తావా అక్క అంటే ఇప్పిస్తానే తీసుకో అంటే ఏమన్నా చందన ఒకటి five rupees gulab jamun black gulab jamun ఉంటుంది చూడు అది ఉంది. ఫస్ట్ అడిగింది అది కావాలక్క తీసుకుంటా అన్నది. అది ఎంత అంటే ఫైవ్ రూపీస్ అని చెప్పిండు వాడు. చెప్పినాక తీసుకున్నాడు. తీసుకుంటా అంటే మళ్ళీ ఏమంటుంది, అక్క ఫైవ్ రూపీసా వద్దక్క మనకి ఈ వన్ అయితే వన్ వన్ రూపీ దాని పక్కకే వన్ వన్ రూపీవి ఉన్నాయి, ఇవి తీసుకుందాం అక్క చిన్నవి అని అంటుంది. వచ్చిండు రవిబాబు.
ఫ్రెండ్స్ కట్ చేయి, మైక్ పెట్టుకోవా?
తీసుకురాలే మా డాడీ వస్తే అన్ని ఎక్కిచ్చి ఎక్కిచ్చి చెప్తాడు రవాణా తెలుసా. ఇంకో మామ ఊకే డ్రెస్ ఇప్పి డ్రెస్ ప్లీజ్ అన్నా వద్దు.
నేను నేను అడగనే అడగలేదు, ఆయనే అన్నాడు డ్రెస్ ఇప్పియాలా అంటే సరే ఇప్పి పోదామన్నా. మా డాడీ వచ్చినాక ఇగో డ్రెస్ ఇప్పిమంటుంది మీ బిడ్డే అని చెప్తుండు.
అన్ని తప్పించుకునే లెక్కల. ఇంకో ఇక ఫీల్గా నేను ఇప్పిస్తాను మూడు సంవత్సరాలు ఆగు.
మూడు సంవత్సరాలకి ఇక నేను ఉంటానో పోతానో బొమ్మలు గడ్డకి.
దేవసేన మూడు సంవత్సరాల దాకా దేవసేన లాగా చీరలు ఏరుకుంటా కూర్చుని.
ఇగో చందన, చందన ఇక్కడ చూడబ్బా, ఇగో బిస్కెట్.
ఏంది? వద్దు నాకు బిస్కెట్.
ఈమెకి గోనె రూపం వచ్చింది, అందుకే కనిపిస్తుంది అట్లా. ఇది జర గోనె మా ఫ్రెండ్స్, ఏమనుకోకండి, అప్పుడప్పుడు గోనె.
ఫోన్ పే నంబర్ చెప్తాం కొంచెం
Operation please friends, please friends.
అది ఆమె టెన్ కే సబ్స్క్రైబర్స్ అయినాక కనిపిస్తుందంట, అప్పుడు కనిపించదంట.
కనిపిస్తుంది అంట, అప్పటి వరకు కనిపించదంట. అంటే నీకేమైనా పెళ్లి చూపులా ఏంది?
ఫోన్ పే ఫోన్ పే నంబర్ చెప్తున్నా,
చెప్పు.
zero double four double zero double eight double six double nine.
One zero.
ఓకేనా? కొంచెం దయ తలచి మా చందన గూనమ్మ ఆపరేషన్ చేపిస్తాం తొందరలో, ఓకేనా?
అంటే చిన్నప్పటి నుంచి నీకు వంగిందా లేకపోతే?
చిన్నప్పటి నుంచి కాదు, మా యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి గూనె వచ్చింది. ఆ గూని టెన్ కే సబ్స్క్రైబర్స్ అయినాక చక్కగా అవుతుందంట. అప్పటి వరకు
యాక్చువల్గా చిన్నప్పుడు నర్స్ ఏం చేసింది తెలుసా? నర్స్ లానే చేసింది.
అట్లా అప్పుడప్పుడు మా మీదనే పంచులేస్తుంటది. మొన్న జస్ట్ ఒక మాట అన్నా, ఏం తింటావన్నా అని అన్నది. బెల్లం తింటానమ్మా అన్నది. కథం రాఖీల పండగకి బెల్లమే తీసుకొని వచ్చి నోట్లో పెట్టింది.
అవు మళ్ళా అజ్మీర్ కలాకారు లెవెల్ అయిపోయింది.
అసొంటి చెల్లె. అట్లా అని మేమేం చేసినాం, మేమేం తక్కువ వాళ్ళమా? మేము మహా మేధావులం. అందుకే రెండు డైరీ మిల్క్ చాక్లెట్లు ఇప్పించేసినాం, అయిపోయా. చందన
అదే బెల్లం ఆమె నోట్లో పెట్టినాం కథం.
ఏ మేము డైరీ మిల్క్ చాక్లెట్ పెట్టినామా బెల్లం పెడితే? చందన నా వైఫ్ తెలుసా మీకు? టెన్ కే టెన్ కే సబ్స్క్రైబర్లో చూపిస్తా, నా వైఫ్ని పరిచయం చేస్తా.
అవునా? My God.
నా లవర్, నా డార్లింగ్, నా దిల్
అప్పుడు ఒక పాట పాడుతుంది, black colour black colour
నా దిల్కి దడ్కన్.
చూడండి జర చూడండి ఫ్రెండ్స్, జర జాలి చూ జాలి చూపించండి.
ఆ గూనామె చూడండి కూసుంటే కూసుంటే లేవనికే రాదు, లేస్తే కూర్చోనికే రాదు.
పాపం
మొత్తం
ఏంటంటే మీరు దయ చూపిస్తేనే మా
నంబర్ ఫోన్పే నంబర్ చెప్పినాం కదా, ఆ నంబర్కి ఫోన్పే చేయండి. కొంచెం మనిషికి ఒక రూపాయి ఇవ్వండి చాలు, ఎక్కువ one one rupee.
మీ నుంచి ఏం ఎక్కువ వద్దు friend, only one Rupee. అది ఎవరికి పోతుందేమో.
యాక్చువల్గా ఫ్రెండ్స్ వీళ్ళు థర్స్డే థర్స్డే గుడికాడ కూర్చునేటోళ్ళు,
ఉత్తరాలు పత్రాలు.
థర్స్డే థర్స్డే గుడికాడ కూర్చునేటోళ్ళు, అందుకే అడగ తింటున్నారు ఒక రూపాయి ఒక రూపాయి అడుగుతున్నారు.
ఆ ఒక్క రూపాయి లక్ష,
ఆవు.
అండ్ ఇప్పుడు నేను అడగ తినేటోళ్ళు అన్నది కూడా తీసేస్తారు యూట్యూబ్ లో, తీసేస్తారు.
ఆ ఒక్క రూపాయి మాకు లక్షలతో సమానం. మా చందనకి, చందన మేము మేమున్నాం
నీకు ఒక్క రూపాయి చిన్న చూపేమో, ఒకటితోనే స్టార్ట్ అవుతుంది యాదైనా గుర్తుపెట్టుకో.
చందన మేము ఉన్నాం చందన, నీకు మంచిగా చేపిస్తాం టెన్ కే సబ్స్క్రైబర్ల వచ్చే వరకు, సరేనా?
టెన్ కే సబ్స్క్రైబ్ అయిన తర్వాత ఒక ధూమ్ ధామ్గా చేద్దాం చందనం.
ఎందుకంటే నా లవర్ని పరిచయం చేపిస్తారు.
అప్పుడు పూలదండ వేయాల చందనం మీద.
దినాలు చేస్తున్నారు నాకు చెప్పండి, దినాలు చేస్తున్నారు.
ఎందుకంటే
కాదు, పల్లవి ప్రశాంత్ కేసీఆర్ చూడు గజమాల అవును అదే అదే చందన బుల్డోస్ మా చూసేదాకా నేను వండుకోలేను రే.
అబ్బా చూసిండ్రు అక్క ర్యాలీ అని
ఫైర్ అయ్యారడ్డ అందరు.
ఏ కానీ అమర్ ఫ్యాన్స్ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కొట్టుకుర్రంటనే, కార్ల మీద దాడి చేసిర్రంట.
ఎందుకు
కాదు మరి ర్యాలీ తీయొద్దు అన్నా కానీ తీసిండంట వీడు పిచ్చోడు ప్రశాంత్ గాడు.
ఎవరు ఎందుకు తీయొద్దంట?
ప్రశాంత్ గాడు పోలీసు వాళ్ళు తీయొద్దు అన్నారంట.
నెక్లెస్ మా అమ్మకి ఇస్తున్నా, కార్ మా బాపుకి ఇస్తున్నా. యాభై లక్షలు నాకు కావాలి.
ఏ థర్టీ ఫైవ్ ల్యాక్స్ రైతులకి
థర్టీ ఫైవ్ ల్యాక్స్
అవును తెలుసు, యాభై.
రైతులకి ఇస్తుండుగా.
కానీ ఆల్రెడీ ఎట్లా బెనిఫిట్ వచ్చింది కదా.
అరే చందన ఓసారి పోదాం పల్లవి ప్రశాంత్ కలవనికి,
ఎందుకంట
కలిసొద్దాం. గీ గీనే అంట అదే మనం పోయినాం చూడు బద్రీనాథ్ టెంపుల్కి పోలే అక్కడ అంట.
అన్ని కలిసి మనం ఏం చేస్తాం చెప్పు?
గజ్వేల్ డిస్టిక్ ఏమో ఊరు పేరు చెప్పిర్రే స్వప్నస్వామి బ్లాక్స్లా అనూరు వరకు ర్యాలీ తీసిరంట హైదరాబాద్ నుంచి నిన్న, తెలుసా?
స్వప్న సాంబి ఎంటర్ అయిందా?
వాళ్ళు పోతుర్రంట, నెక్స్ట్ వారం పోతారంట.
మస్తు ఫ్యాన్ మస్తు మంది
ఏంది వాడు వచ్చే వరకు ఇంటి ముందర టెంట్లు వేసుకొని చైర్లు వేసుకొని కూర్చురు పబ్లిక్.
ఏమన్నా ఇక్కడ అనుకుంటే
లేచి
ఆయిల్ వేసుకొని
కాదే ఈయన ఇచ్చిండ్రా. నిజంగా నా వాయిస్ అంటే చిన్నగా వస్తుందంట.
ఎందుకు బాయ్. ఇంటికి వైఫై ఇప్పిస్తున్నా.
నేను మీ ఇంట్లోనే కూర్చుంటా.
వైఫై మా ఇంట్లో నువ్వు వస్తావు ఇంకా రా అన్నా రావు ఇంకా.
నీ పాస్వర్డ్ చెప్తే చాలు ఇక మా ఇంట్లో రప్ప రప్ప ఇంత
రోజు రోజు మారుస్తుంటా పాస్వర్డ్.
ఇంత కన్ఫ్యూజన్ మా అన్న నుంచి. ఇలా ఈ కుంచెతోని ఆయిల్ పోయాలి ఫస్ట్. ఓకే, ఇప్పుడు చెం పెంక మంచిగా కాగినాక ఈ చపాతీ ఇలా ఉందా, ఇలా ఇలా చేసి ఈ చపాతీ ఈ చపాతీని ఫ్రెండ్స్ ఇలా ఇలా చేసుకొని దాన్ని మనం వేసేయాలి.
ఇంకా ఆన్ చేసిండా? ముఖం మీద నూనె పడగల దాన్ని వేసి చూసి
మళ్ళీ కచ్చతో కచ్చనే కదా, కొంచెం కచ్చనా ఏదో ఒకటి.
కొన్ ఏదో
ఈ గంటతోని ఏం చేయాలి, ఇలా నూనె పోసి ఇలా ఇలా
ఎప్పుడు చపాతి చేయకుండా చందన ఒక రోజు
ఏం చేస్తావు?
మంచిగా చేయాలి.
చపాతీతో బొండాలా?
కాదురా,
నువ్వు చపాతి ఎందుకు చేపిస్తున్నావు తెలుసా?
ఏమైందమ్మా నీకు?
మునగాకు చపాతి. అయ్యా పరాటా లాగా
ఆలు పరాటా చేసుకోవాలి. నువ్వు చపాతీ ఏం చేస్తావు అమ్మ?
మంచిగా ఉంటుంది, చేసిన నేను ఆలు పరాటా. ఇంకా చందన
ఇంకా ఏం లేదు ఫ్రెండ్స్, ఇట్లా సగం మాడిపోయినాక ఇంకో వైపు
హాల్స్ ఎందుకు తెచ్చినావు? సర్దయిందా, దగ్గొచ్చిందా? ఓయ్
ఏమైంది?
హాల్స్ ఎందుకు తెచ్చినావు అంటున్నా.
నువ్వు దగ్గుతున్నావు కదా దాని గురించి.
ఓ my God, నేనంటే మా ఆయనకి ఎంత ప్రేమో కదా చందన.
తెలియదు నాకు, మీరు మీరు చూసుకోవాలి.
ఎందుకు చందన రోజు ఈడనే ఉంటావు, తెలియదా? తెలియదా అంటావు? గుర్తుకొస్తున్నాయి.
ఉం?
ఏం గుర్తుకొస్తుంది చెప్పనా? నేను చందన షాప్కి పోయినప్పుడు ఒకటి అయ్యింది ఆడ, అది గుర్తొస్తుంది.
ఉం.
కచందు
ఎందుకక్క అట్లా ఊరుకుంటే చెప్పు, నా ఇజ్జత్ అట్లనే తీస్తావా నువ్వు? పెద్ద సీక్రెట్ చెప్పాలా వల్ల? చెప్పాలా? చెప్పు అని
చెప్పు.
పెద్ద సీక్రెట్ చెప్పేసి. ఈరోజు ఏమని తెలుసా అక్క మా కాలేజ్లో? పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అయితే.
ఉం?
బెస్ట్ దానా.
అక్క
చెల్లె
అక్క నేను నీకు చెల్లి అవుతానా చెప్పు.
చెల్లె నా వైఫే నువ్వు.
మరి చెల్లె అంటావు.
నా వైఫ్ని మీకు తొందరలోనే పరిచయం చేపిస్తాను కదా.
టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్లకు నేను కనిపిస్తాను.
ఓ my God ray Chandana,
So beautiful, so wow wow wow. Black colour, black colour.
wow wow.
ఇద్దరికి మెంటల్ వేసింది.
ఇంకా పని కాడ ఏమైంది?
పని.
పని అయింది.
బంగారం ఏం చేసిందో, చపాతీ, రైస్, ఇంతేనా? బిగ్ బాస్ ఉందా ఈరోజు షో?
ఏం లేదు, పది గంటలకు వండుకోవాలి ఇక, తినాలి, బాసనలు తోమాలి పది గంటల వరకు. ఇవాళ జర లేట్ అయింది, లేకపోతే ఇప్పటి వరకు వండుకుంటున్నాను.
అక్కకు బాగాలేదు కదా అందుకే. మనము ఎవరికి బాగాలేకున్నా సాధిస్తాం కదా, కానీ మనకి ఎప్పటికీ ఎవరు సాథియ్యరు. మన కష్టాలు ఎప్పుడూ చూస్తూనే ఉంటారు కానీ అవునా ఇట్లా అయ్యిందా అప్పటి నుంచైనా కానీ ఇది నిజం. ఇది ఇప్పటి వరకు బి ఏదో మాట వరుసకైనా ఉన్నాం కదా అని అంటాడు. ఇది ఎప్పటి వరకు ఏమో.
మీరు కూడా తలకాయ కూర ఎప్పుడైనా చేసుకున్నాక ఇట్లా చపాతీ చేసుకోవాలి, ఎందుకని షేర్వా రోటీ సూపర్ ఉంటుంది తలకాయ కూర.
మమ్మీ ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ జన్మకి నువ్వే గుర్తుపెట్టుకో.
ఏంది ఎవరు ఏమి ఇచ్చినా ఇవ్వకున్నా ఏంది అది?
పైసలు, ఆస్తి, మర్యాద.
అట్లా చెప్పాలి మళ్ళా.
అది ఫ్రెండ్స్, మొన్నటి సర్దికూర ఈరోజు అయిపోయింది. ఎట్లుంటుంది మనతో.
నిన్నటిది.
మన్నాడిది.
సండే ఎప్పుడైంది ఇది?
శనివారం అయింది. అవసరమా ఈ చలికి బాసాలు తోమడం? పది కావస్తుంది.
మళ్ళీ పొద్దున ఎక్కువ రావు. రాత్రి పూటనే తోమి పెట్టుకోవాలి బాసనలు, పొద్దున్న తోమొద్దు. పొద్దున్న లేచి వచ్చి వంట చేసుకుంటే అయిపోతుంది.
నిజం చెప్పు, లక్ష్మీమాత ఇంటికి రాదనే కదా, దానికే కదా బాసాలు తోమేది. మొన్న ఒక వీడియో చూసినావు, అంతకుముందు చేస్తుండే కానీ అప్పుడప్పుడు అదుపు తప్పుతూ ఉంటావు. అరే వద్దులే మమ్మీ, పొద్దుగాల చేద్దువు కానీ. ఏ వద్దు ఏమి.
పో పండుకోపో, బిస్తర్ పండుకోపో బిస్తర్ వేసుకొని.
చూడు పది కావస్తుంది, ఇప్పుడు తోముతుంది మా బాసాన్లు. మీ మమ్మీ మీ డాడీకి పంపిస్తారు రేపు వీడియో. ఇన్ని గంటలకా తినుడు?